అందరికీ నమస్కారం అండి. ఈరోజు ముఖ్యంగా ప్రెస్ అందరూ ఫుల్ ప్యాకెట్గా ఉంది, పని విషయంలో ఫుల్గా the whole press రావటం అక్కడే మోస్ట్ సక్సెస్ఫుల్ గామా అవార్డ్స్ చాలా గ్రాండ్ సక్సెస్ అవుతుందని తెలుస్తుంది. గామాకి నాకు చాలా అంటే ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్గా మాకు కేసరి గారు is is a founder మెయిన్గా. ఈ గామా ఫంక్షన్ మటుకు ప్రతి సంవత్సరం దుబాయ్లో ఎంత గ్రాండ్ అంటే ఎంత వైభవంగా చేస్తారు. ఇక్కడ నుండి ఫ్లైట్ టికెట్స్ ఏంటి, అక్కడ పెద్ద పెద్ద five star hotels, seven star hotels, అసలు అది చాలా విపరీతంగా ఉంటుంది ఆయన హాస్పిటాలిటీ అంతా. అటువంటి గామా అవార్డ్స్ లాస్ట్ టైం నేను లాస్ట్ త్రీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు కృష్ణరాజు గారికి వారికి లైఫ్ టైం అచీవ్మెంట్ ఇవ్వడం జరిగింది. అలాగే కె విశ్వనాథ్ గారికి, సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారికి, ఇవన్నీ ఎంతో అద్భుతంగా జరిగింది. అంటే ఈరోజు మనం ఆస్కార్ స్టేజ్కి మన ఎంటైర్ టాలీవుడ్ ఫీల్డ్ ఆస్కార్ స్టేజ్కి వెళ్ళింది. కానీ అంతకన్నా ముందు ఇక్కడ ఈ ప్రవాస ఆంధ్రులు ఇక్కడ దుబాయ్లో వెళ్ళి మన తెలుగు వాళ్ళు చేయటం అనేది చాలా అది సామాన్యమైన విషయం కాదు. మెయిన్గా అప్పుడు మెగాస్టార్ గారు అందరూ వీళ్ళందరూ కలిసి ఎంతో హెల్ప్ చేసి ఈ గామా అవార్డ్స్ని ఎంతో గ్రాండ్ సక్సెస్ చేశారు. ఈ రోజుకి గామా అవార్డు తీసుకుంటే అదొక సపరేట్ ఒక ఐకానిక్ ఫిగర్ లాగా ఉంటుంది. గామా అవార్డు అంత స్పెషల్గా ఉంటుంది ఈ అవార్డు. సో ఈ అవార్డు ఫంక్షన్కి నన్ను మెయిన్గా చైర్మన్గా పెట్టడం, నాకు మెయిన్గా ఆదిత్య గారు ఉన్నారు, మా మా శ్రీ ఉంది పక్కన, వాళ్ళు ఉన్నా కూడా నాకు ఎక్కువగా నేను అన్నింటినీ లైక్ చేస్తాను, అందరికీ ఇచ్చానంటాను నేను, కానీ వాళ్ళు కొంచెం కంట్రోల్ చేస్తారు. So wonderful technicians, Tollywood so rocking. ఈరోజు టాలీవుడ్ ఎక్కడ భారతదేశం దాటేసి ఎక్కడికో వెళ్ళిపోయింది. సో ఎవ్రీ టెక్నీషియన్కి గామా అవార్డు రావాలని మనస్ఫూర్తిగా వాళ్ళందరినీ బ్లెస్ చేస్తున్నాను. అలాగే new talents, new composers, new writers, new directors, new artist, కొత్త కొత్త వాళ్ళందరికీ కూడా గామా అవార్డ్స్ ఇవ్వటం జరుగుతుంది. సో ఆ సెలక్షన్స్లో తప్పకుండా మేమందరూ అంటే the best అన్ని చూస్ చేసి అందరికీ గామా అవార్డ్స్ అందుతుంది. సో ఈ గామా అవార్డ్స్ ఇంకా ఇంకా ఆగదండి, ఎందుకంటే ఈ కరోనా వల్ల ఆల్మోస్ట్ ఆల్ ఈ గామా అవార్డ్స్ ఆగిపోయినాయి. అంతకుముందు కంటిన్యూస్గా చేసేవారు, ప్రతి ఇయర్ జరిగేది గామా అవార్డ్స్ ఫంక్షన్. బట్ ఈసారి త్రీ ఇయర్స్ గ్యాప్ తర్వాత మళ్ళీ టూ థౌజండ్ ఫోర్ మార్చ్ థర్డ్న దుబాయ్లో, March two thousand twenty four March థర్డ్న దుబాయ్లో ఎంతో వైభవంగా జరగబోతున్న గామా అవార్డ్ ఫంక్షన్ మీరందరూ కూడా బ్లెస్ చేసి విష్ చేసి ఈ కార్యక్రమం గ్రాండ్ సక్సెస్ అవ్వాల్సిందిగా మీరందరూ కోరుకుంటున్నాను. నాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చేందుకు మరొకసారి మా కేసరి గారికి, వాళ్ళ కమిటీ మెంబర్స్కి అందరికీను. ఇక్కడ కేసరి గారి అబ్బాయి కూడా ఇక్కడ ఉన్నాడు ఆయన. నువ్వే నీ పొజిషన్ ఏంటి ఇప్పుడు?
ఈయన సీఈఓ అనమాట. సీఈఓ గారు ఇక్కడ ఉన్నారు. సో మా డైరెక్టర్ గారు ఇక్కడ ఉన్నారు. సో రియలీ వండర్ఫుల్ టీమ్. తప్పకుండా ఈ గామా అవార్డ్స్ అందరికీ అందే విధంగా, రియల్ టాలెంట్స్కి రీచ్ అయ్యే విధంగా మేమందరూ డెఫినెట్గా పాటుపడి అందరికీ ఇప్పించేలా చేస్తాం. Thank you very much. నమస్కారం అందరికీ. Thank you.
అందరికీ నమస్కారం అండి. విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు, అలాగే వేదికను అలంకరించిన పెద్దలకు, విఎన్ ఆదిత్య గారికి, కోటి గారికి, అలాగే సౌరభ్కి, అలాగే ప్రసన్న గారికి, ఫణిమాధవ్ గారికి, అందరికీ thank you so much. Phanimadhav గారు చెప్పినట్టు ఆ, గామా స్టార్ట్ అయిన ఫస్ట్ డే నుంచి కూడా ఈ రోజు వరకు కూడా, సో అందులో నేను కూడా ఆ, గామా అవార్డ్స్ అని కాదు కానీ వన్ ఆఫ్ the family మెంబర్గా అయిపోయాను గామా అవార్డ్స్లో. సో ప్రతిదీ కూడా సో డిస్కస్ చేస్తారు ఎలా చేద్దాం ఏంటనేసి. I'm so happy. And అలాగే త్రీ ఇయర్స్ నేను గెస్ట్గా వెళ్ళాను, గామా అవార్డ్స్కి వెళ్ళడం జరిగింది. అండ్ ఈ year I'm so happy, so jury మెంబర్గా ఉన్నాను అందులో. అలాగే ఎంతో సీనియర్ మోస్ట్ మ్యూజిక్ డైరెక్టర్ కోటి గారు ఉండడం, అలాగే ఆదిత్య గారు ఉండడం, నాకు కొంచెం బాధ్యత తగ్గిందన్నట్టు హ్యాపీగా ఉంది. ఎందుకంటే వాళ్ళు చూసుకుంటారు, పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి. సో అంటే ఒక సంవత్సరానికి ఇవ్వడమే కష్టమైతే, సో త్రీ ఇయర్స్కి ఎంత పోటీ పడుతున్న సినిమాల్లో సెలెక్ట్ చేయడం అనేది it's very tough job. So డెఫినెట్గా చాలా టఫ్గా ఉండబోతుంది. బట్ అయినా సరే డెఫినెట్లీ వీల్ do best మంచి అవార్డ్స్ ఇవ్వడానికి. సో అలాగే ఇంకా ఎంతోమంది కొత్త కొత్త టెక్నీషియన్స్ వస్తున్నారు ఈ మధ్యకాలంలో, సో అందరూ సక్సెస్ అవుతున్నారు. సో ఇంకా ఇంకా రావాలని, ఆ, ఎన్నో అవార్డ్స్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ గామా అవార్డ్స్ పెట్టడానికి అంటే నాకు తెలిసి తెలుగు సినిమాకి, తెలుగు సినిమా సంగీతానికి ప్రాధాన్యత ప్రాధాన్యత తగ్గుతుంది. ఆ ప్రాధాన్యత ఇంకా పెంచాలి, ఇంటర్నేషనల్ లెవెల్ వరకు తీసుకెళ్లాలని ఒక ఉద్దేశంతో ఈ గామా అవార్డ్స్ పెట్టడం జరిగింది. సో ఆ గామా అవార్డ్స్ విఎన్ ఆదిత్య గారు రాలేదు, బట్ it's చాలా గ్రాండ్గా ఉంటుంది సార్. చాలా అంటే మీరు అన్నట్టుగా నభూతో నభవిష్యత్ అన్నట్టే ఉంటుంది, మీరు ఇందాక చూసిన ఆ, ఇందాక రీల్లో చూసినట్టుగా. అండ్ చాలా గ్రాండియర్గా జరుగుతుంది. స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు అది ఫైవ్ సిక్స్ అవర్స్ జరుగుతుంది. సో లాస్ట్ వరకు కూడా ఫుల్ ప్యాక్డ్గా ఉంటుంది, ఫుల్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ అండ్ అన్ని విధాలుగా కూడా. అండ్ సో అందులో నేను జ్యూరీగా ఉండడం చాలా హ్యాపీగా ఉంది. అండ్ వన్ మోర్ థింగ్, నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నా నా- నేను ఇండస్ట్రీకి వచ్చి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్న సందర్భంలో ట్వంటీ ఫైవ్ కంట్రీస్ నేను ప్రోగ్రామ్స్ చేయడం, అందులో చాలా కంట్రీస్ వరకు ప్రోగ్రామ్స్ జరిగినాయి అండ్ ఇంకా ఇంకా చేస్తున్నాను. అండ్ నేషనల్ అవార్డ్స్లో కూడా నేను జ్యూరీగా ఉండడం, ఫస్ట్ టైం తెలుగుకి అన్ని అవార్డులు రావడం, పుష్పకి బెస్ట్ హీరో అండ్ చాలా అవార్డ్స్ త్రిబుల్ ఆర్కి, అలాగే దేవిశ్రీ ప్రసాద్ గారికి. I'm so happy to be in that jury. And once again Gaama awards backbone Kesari గారు అండ్ వాళ్ళు అలాగే వారి అబ్బాయి వచ్చాడు Saurabh, thank you so much. అలాగే ఈ గామా అవార్డ్స్కి డైరెక్షన్ డైరెక్షన్ వహిస్తున్న ప్రసన్న గారికి, యంగ్ డైరెక్టర్ అన్నారు, సో డెఫినెట్గా స్టైలిష్గా బాగా తీస్తారని, నన్ను బాగా చూపిస్తారని నమ్ముతూ thank you so much. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you so much. అలాగే ఫణిమాధవ్ గారికి thank you, thanks a lot.
Thank you madam.
Thank you so much for your wonderful wishes and always <clears throat> your support is lot for us. అలాగే ఇంత అద్భుతమైన కార్యక్రమాన్ని, ఇంతమంది స్టార్స్ని అద్భుతంగా తెర మీద చూపించాలి అంటే దానికి ఎంతో స్కిల్ సెట్ ఉండాలి. సో కొన్ని వందలాది క్రియేటివ్ ఎపిసోడ్స్ని మనందరికీ చూపించి అలరించిన ప్రసన్న గారు, ఆయన మనకి ఈ ఛానల్ ద్వారా అద్భుతంగా గామాని చూపించబోతున్నారు. సో వారు ఎలాంటివి ప్లాన్ చేస్తున్నారు అనేది బహుశా మనకు షేర్ చేయకపోవచ్చు, సీక్రెట్స్ తెర మీద చూపిస్తారు. బట్ ఆయన ఏం చేయబోతున్నారు అనేది ఒకసారి మనకు చెప్పవలసిందిగా ప్రసన్న గారిని కోరుతున్నాను.
నమస్కారం అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రసన్న పాలంకి. నేను ఈటీవీ షోస్ డైరెక్షన్ చేస్తూ ఉంటా, like Sridevi drama company and cash programs అవి. సో కేసరి గారు లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి నాకు బాగా తెలుసు. ఆయన I mean Covid తర్వాత ప్లాన్ చేద్దాం అనుకున్నారు. ఆ, మెల్లగా ఇప్పుడు స్టార్ట్ చేద్దాం స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో దీనికి డైరెక్షన్ చేయబోతున్నాను. బాగా వస్తుంది క్రియేటివిటీ పరంగా, కంటెంట్ పరంగా. ఇంతకుముందు ఎలా అయితే ఈటీవీ షోస్ ఎలా అయితే అలరించాయో ఈ ఆ క్రియేటివ్స్ పరంగానే మేము కూడా ఇది చాలా బాగా ప్లాన్ చేస్తామని అనుకుంటున్నాం. అండ్ ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ నమస్కారం అండి. ఫస్ట్ టైం మాట్లాడడం నాకేం, సో అంత కెమెరా వెనకాల మాట్లాడగలను, కెమెరా ముందు మాట్లాడలేను, సారీ. వెరీ thank you అండి అందరికీ వచ్చినందుకు. Thank you so much.
అందరికీ నమస్కారం. ఫణిమాధవ్ కస్తూరి గారు చాలా కాలంగా మిత్రులు. చెన్నైలో తెలుగు సినిమా వంద సంవత్సరాల వేడుకలో ఇద్దరం కలిసి మన తెలుగు పరిశ్రమ తరఫున పనిచేసాం. ఆ తర్వాత మూడు సంవత్సరాలు గామా గురించి ఆయన మనం ఇందాక చూసిన షోరీలు చూపించి సౌరభ్ గారిని, వాళ్ళ నాన్నగారు కేసరి గారిని పరిచయం చేయటం జరిగింది. అందులో నాకు బాగా నచ్చింది ఏంటంటే, నాకు చాలా ఇష్టమైన సంగీత దర్శకులు కోటి గారు. అలాగే ఆల్మోస్ట్ మా కుటుంబ సభ్యురాలుగా మేము కలిసి సినిమాలు పనిచేసిన సంగీత దర్శకురాలు శ్రీలేఖ గారు. వాళ్ళిద్దరు జ్యూరీ కాబట్టి మీరు ఉండాలనగానే కళ్ళు మూసుకుని ఒప్పేసుకున్నాను సార్. ఇంకా అంటే అభ్యంతరంగా ఏమనిపించలేదు, ఎందుకంటే కోటి గారు ఎంత పారదర్శకంగా ఎంత ప్రోత్సాహకరంగా ఉంటారో మనం టీవీలో కూడా చూస్తున్నాము. ఆయనతో పరిచయం ఉన్న ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఆయన చాలా ఎనర్జెటిక్గా ఉంటూ ఆయనతో ఏ రకమైన అసోసియేషన్ అయినా సరే సినిమా పరిశ్రమకు సంబంధించి అది పార్టిసిపేట్ చేసి ఎంజాయ్ చేయాలన్న ఫీలింగ్ ఉన్న వాళ్ళలో నేను కూడా ఒకడిని. అందుకని అదొక ఫ్యాన్ మూమెంట్. సో ఆ తర్వాత గామాకు సంబంధించి ఆ మూడు సంవత్సరాల్లో నేను మిస్ అయ్యానని అనుకున్నాను వాళ్ళ స్టోరీలు చూసిన తర్వాత. But thanks to Saurabh and నాన్నగారు కేసరి గారికి, ఈ సంవత్సరం వాళ్ళు ప్లాన్ చేస్తున్న విధానం చాలా బాగుంది. నిజంగా వాళ్ళు అనుకున్నవన్నీ అనుకున్నట్టుగా జరిగి ఈ ఇది ఈ ఫంక్షన్ నా భూతో నా భవిష్యత్ అన్నంత అద్భుతమైన అవార్డు ఈవెంట్ ఫంక్షన్ అవుతుంది. సాధారణంగా తెలుగు సినిమాకి సంబంధించి సినిమాల్లో ఉన్నవాళ్ళు మేము మా అందరం కలిసి కోఆర్డినేట్ చేసుకుని మా కష్టాలతో మేము చేసుకోవటం ఒక ఎత్తు అయితే, సినిమాకి సంబంధం లేకుండా ఎక్కడో ప్రపంచంలో ఇంకో దేశంలో ప్రవాస భారతీయులందరి మధ్యన సినిమా వాళ్ళని ప్రోత్సహించాలని ఇంత భారీగా ఇంత కష్టపడి, ఎందుకంటే అక్కడ వాళ్ళ లైఫే చాలా కష్టం, ఎవ్రీ డే is a struggle అక్కడ ఇక్కడి నుంచి ఇంటికి దూరంగా వెళ్ళి అయినా కూడా మన కోసం చేస్తున్నప్పుడు సినిమా పరిశ్రమ మొత్తం ఎటువంటి భేషజాలు లేకుండా కదిలి వచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఇవాళ రేపు మనకు ఓవర్సీస్ మార్కెట్గా చూసినా కూడా మనకు నైజాం తర్వాత super strong market overseas. So మన ఆదరించి పోషిస్తున్న ప్రవాస భారతీయ సినీ పరిశ్రమ పరిశ్రమ శ్రేయోభిలాషులు, ప్రేక్షకులు అందరి కోసం మన ఇండస్ట్రీలో వీళ్ళు అనుకున్న వాళ్ళందరూ రావాలని మనస్ఫూర్తిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను గామా అవార్డ్స్ తరఫున. అండ్ డెఫినెట్గా ఈ ఇలాంటి ఈవెంట్స్ని, ఇలాంటి ప్రోత్సాహాలని, పురస్కారాల్ని అందుకోవాలి. అది అదృష్టం, పూర్వజన్మ సుకృతం కూడా. సో దాన్ని మన వాళ్ళందరూ కూడా రియలైజ్ అయ్యి అండ్ అలాగే ఈ ఫంక్షన్ని, ఈ ఈవెంట్ని ఇంత అద్భుతంగా ఎంకరేజ్ చేయడానికి మీరందరూ వచ్చినందుకు పత్రికా ప్రముఖులందరికీ, మన జర్నలిస్ట్ మిత్రులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. I wish Gaama Awards all the very best. And ఒక యంగ్ డైనమిక్ లీడర్షిప్లో అలాగే మన మిత్రులు ప్రసన్న ఈవెంట్కి డైరెక్టర్ అనగానే నేను ఆశ్చర్యపోయాను. ఇది ఫస్ట్ టైం వింటాం. సో డెఫినెట్గా మీ డైరెక్షన్లో మేము అందరం బాగా యాక్ట్ చేస్తామని కోరుకుంటున్నాను. All the very best and all the best Gaama twenty twenty three.